అందరికీ నమస్కారము. అగ్రిమెంట్ పెళ్లి పంతొమ్మిదవ భాగము. ప్రేమ్ ఫేస్ని అనగా తన చేతుల్లోకి తీసుకొని, రేపు మీ పుట్టినరోజు కదా, అందుకే నా ఈరోజు నా తరపున మీకు ఈ డిన్నర్ ప్లాన్ చేశాను. రేపు చేద్దాం అనుకున్నాను, బట్ రేపు అందరం బిజీ బిజీగా ఉంటామని ఈరోజే ప్లాన్ చేశాను అని అంటూ ప్రేమ్ నుదుటిన ముద్దు పెడుతుంది. ప్రేమ్ పరవశంతో కళ్ళు మూసుకొని అనగా పెట్టిన ముద్దు ఫీల్ అవుతాడు. షాపింగ్కి పూర్తి చేసుకొని వచ్చిన రాహుల్ వాళ్ళు ప్రేమ్ కోసం ఎదురు చూడకుండా భోజనాలు పూర్తి చేసుకొని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రేమ్ అనగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అనగాని వెనక నుండి హగ్ చేసుకున్న ప్రేమ్ తన చేతుల్ని బిగిస్తూ బంగారం అని అంటాడు. ప్రేమ్ అలా పిలవటంతో అనగా ప్రేమ్ని చూడకుండా చెప్పండి అని అంటుంది. ప్రేమ్ అనగా నడుము దగ్గర ఉన్న చీరను జరిపి తన నడుమును పట్టుకొని బంగారం అని అంటాడు హస్కీ వాయిస్తో. ప్రేమ్ చేతి స్పర్శ తగిలిన అనగా ప్రేమ్ పిలుపు కూడా కదలకుండా అలానే ఉండిపోతుంది. ప్రేమ్ అనగా నడుమును పట్టుకొని తన వీపు మీద ముద్దులు పెడుతూ ఉంటాడు. ప్రేమ్ చేస్తున్న అల్లరి పనులకు అనగా గట్టిగా కళ్ళు మూసుకొని అలానే ఉండిపోతుంది. అది గమనించిన ప్రేమ్ అనగాని తన వైపుకు తిప్పుకొని అదురుతున్న పెదవులను చూస్తూ తనలో రేపుతున్న అలజడిని కంట్రోల్ చేసుకొని తన పెదవులను అందుకుంటాడు. ప్రేమ్లోని వచ్చిన మార్పుని గమనించిన అనగా ప్రేమ్ చర్యలకు అడ్డు చెప్పకుండా తను కూడా ముద్దు పెడుతుంది. అనగాకి ముద్దు పెట్టకునే తన చేతులతో అనగా అణువణువును తడుముతూ ఉంటాడు ప్రేమ్. ప్రేమ్ ప్రతి కదలికను ఫీల్ అవుతున్న అనగా తనకి అనుగుణంగా తనని తాను మార్చుకుంటుంది. ప్రేమ్ మెల్లగా అనగా చీర బయటకు ఉన్న పిన్ తీస్తూ ఉంటాడు. అది గమనించిన అనగా వెంటనే తేరుకొని ప్రేమ్ చేతిని పట్టుకొని ఆపుతుంది. అనగా అలా తన చేతిని ఆపటంతో ప్రేమ్ తను చేసిన పని గుర్తొచ్చి వెంటనే సారీ బంగారం, నిన్ను ఇలా చూసి నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అని అంటాడు. అనగా ఏమీ మాట్లాడకుండా సరే నాకు నిద్ర వస్తుంది పదండి వెళ్ళి పడుకుందాం అని అంటూ తన రూమ్కి తీసుకొని వెళ్తుంది. రూమ్కి వచ్చిన ప్రేమ్ అక్కడే డోర్ దగ్గర నిలుచొని ఉండగా తన వెనుక ఉన్న అనగా డోర్ ఓపెన్ చేయండి అని అంటుంది. ప్రేమ్ మెల్లగా డోర్ ఓపెన్ చేయగా రూమ్ను చూసిన ప్రేమ్ తన కళ్ళను తానే నమ్మలేక రెండు నిమిషాలు అలాగే ఆగిపోతాడు. ప్రేమ్ వెంటనే తేరుకొని అనగాని చూడగా అనగా సిగ్గుతో తల కిందకి దించుకొని ఉంటుంది. సిగ్గుతో నిలుచున్న అనగాని ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకుని ఏంటి బంగారం ఇదంతా అని అంటాడు. నిజంగా ఇదంతా నీ ఇష్టంతోనే చేశావా అని అంటాడు. అనగా సిగ్గుపడుతూ అవునండి అని అంటుంది. ప్రేమ్ సంతోషంగా అనగాని తన రెండు చేతుల్లోకి తీసుకుని కాలుతో డోర్ని వేస్తాడు. మెల్లగా అనగాని బెడ్ మీదకు చేర్చి ప్రేమ్ కూడా అనగా పక్కకు చేరిపోతాడు. ప్రేమ్ అలా తనకి అంత దగ్గరగా ఉండటంతో అనగా అదురుతున్న పెదవులతో బెదురుతున్న కళ్ళతో ప్రేమ్ని చూస్తూ అనగాని అలా చూసిన ప్రేమ్ ఇంకా ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయకుండా తన పెదవులను అందుకుంటాడు. ఇద్దరికీ ఆ అనుభూతి కొత్త కావడంతో ఇద్దరు వారి మధుర క్షణాలను ఆస్వాదిస్తూ ఉంటారు. అలా కొంచెం సేపు ముద్దుని కొనసాగించగా ప్రేమ్ మెల్లగా అనగా చీరకు ఉన్న పిన్నుని తీస్తాడు. అలా అనగా ఒంటి మీద ఉన్న నగలను కూడా ఒక్కొక్కటిగా తీస్తూ తీసిన చోట ముద్దు పెడతాడు. నెమ్మదిగా తన ఎద మీదుగా చేతులను పోనిస్తూ అనఘ చీరని మొత్తం పక్కకు తొలగిస్తాడు. ప్రేమ్ చేతి స్పర్శకు అనఘలోని కంగారు మొదలు అవుతుంది. ప్రేమ్ మెల్లగా ఇద్దరి ఒంటి మీద బట్టలు వేరు చేసి అనఘ నుదుటిన ముద్దు పెట్టి తన ప్రియసఖి అందాలను ఆస్వాదిస్తూ మెల్లగా అనఘని తనకు అనుగుణంగా మార్చుకొని సున్నితంగా తన శరీరాన్ని తాకుతూ అనఘని తనలో కలుపుకుంటాడు. ఇద్దరికీ అది మొదటి అనుభవం కావటంతో ఇద్దరిలోనూ బెరుకు కంగారుని తగ్గించుకుంటూ తమ మొదటి రాత్రిని ఎంతో మధురంగా గడుపుతారు. ఎప్పటికో ఇద్దరు అలసిన శరీరాలతో దూరం జరుగుతారు. దూరం జరిగిన అనఘ ప్రేమ్ని చూడలేక సిగ్గుతో పక్కకి తిరుగుతుంది. అది చూసిన ప్రేమ్ మెల్లగా అనఘని తన ముందుకు తిప్పుకొని ఇంకా ఎందుకు బంగారం సిగ్గు అని అంటూ తన నుదుటిన ముద్దు పెడతాడు. అనఘని హగ్ చేసుకొని అలానే ఉండిపోతాడు. ప్రేమ్ కొంచెం సేపటికి మళ్ళీ అనఘని చూస్తూ తన పెదవులను అందుకుంటాడు. కొంచెం సేపు కొనసాగిన ముద్దుతో మళ్ళీ బంగారం అని అంటాడు హస్కీ వాయిస్తో అనఘని చూస్తూ. ఇంకొక్కసారి అని అంటూ తన అనుమతి కోసం కూడా చూడకుండా మళ్ళీ తనని అతనితో కలుపుకుంటాడు. అలా రాత్రంతా తమ ప్రేమ యుద్ధాన్ని కొనసాగిస్తూ తెల్లవారుజామున ఇద్దరు అలసిన శరీరాలతో నిద్రలోకి జారుకుంటారు. ప్రేమ్ ఇంటిలోని ఉదయాన్నే నిద్రలేచిన అందరూ కిందకు వచ్చి ప్రేమ్కి బర్త్డే విషెస్ చెప్పడానికి ఫోన్ చేయాలి అని అనుకుంటూ ఉండగా అందరూ ఫోన్ దగ్గర కూర్చుండగా రాగిణి అందరినీ ఆపుతూ వాళ్ళని ఎవరు ఇబ్బంది పెట్టకండి అని అంటూ వాళ్ళని ఆపి నైట్ పార్టీకి చాలా పనులు ఉన్నాయి, పని వాళ్ళతో దగ్గరుండి పని చేయించండి అని అంటారు. రాగిణి మాటలకు ఎవరు కూడా ఏమీ మాట్లాడకుండా సరే అని రాగిణికి తెలియకుండా ప్రేమ్కి బర్త్డే విషెస్ మెసేజ్ చేసి ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతారు. ఫ్రెష్ అయ్యి టిఫిన్కి వచ్చిన అందరికీ రాగిణి టిఫిన్ వడ్డిస్తూ ఉండగా శ్రీ వేణు ఒడిలో కూర్చొని తాతయ్య, నాన్న అమ్మ ఎక్కడికి వెళ్ళారు, ఇంకా ఇంటికి రాలేదు అని అంటుంది. శ్రీ అలా అడగటంతో తింటున్న రాహుల్ ఒక్కసారిగా పొలమారుతాడు. గట్టిగా దగ్గుతూ ఉండగా పక్కనే ఉన్న రాణి రాహుల్కి వాటర్ ఇస్తుంది. రాహుల్ వాటర్ తాగి వెంటనే రాగిణిని చూస్తూ ఉండగా అక్కడ ఉన్న అందరికీ ఏం చెప్పాలో అర్థం కాక శ్రీని చూస్తూ ఉంటారు. రాగిణి శ్రీకి టిఫిన్ పెడుతూ నాన్న ఆఫీస్ పని మీద వేరే ఊరికి వెళ్ళారు తల్లి అని అంటుంది. శ్రీ రాగిణి పెట్టిన టిఫిన్ తింటూ మరి ఆ మమ్మీ ఎక్కడికి వెళ్ళింది, నాకు కనిపించలేదు అని అంటుంది. ఆ మళ్ళీ అందరూ రాగిణి ఏం చెప్తారా అని ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ ఉంటారు. రాగిణి వాళ్ళందరి ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, మీ అమ్మకు కావాల్సింది తెచ్చుకోవడానికి అని అంటుంది. రాగిణి మాటలు శ్రీకి అర్థం కాక తన టిఫిన్ పూర్తి చేసి రాణితో ఆడుకోవటానికి బయటకు వెళ్ళిపోతుంది. అందరూ టిఫిన్ పూర్తి చేయగా రాగిణి అందరూ ఏం పనులు చేయాలో అప్పచెప్పి ఇంటిలో పనులు చేస్తుంది. రాహుల్ వేణి కూడా అన్ని పనులు దగ్గరుండి చూసుకుంటూ నైట్ పార్టీకి అందరినీ ఇన్వైట్ చేస్తూ ఉంటారు. అలా అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. సమయం పది కావటంతో మెల్లగా నిద్ర నుంచి ప్రేమ్ లేచి తన గుండెల మీద తలపెట్టి చిన్న పిల్లలా నిద్రపోతున్న అనఘని చూస్తూ తన నుదుటిన ముద్దు పెట్టి టైం చూస్తాడు. టైం చూసిన ప్రేమ్ తన ఫోన్ తీసుకొని చూడగా తన ఫ్యామిలీ మెంబర్స్ నుండి ఫోన్లు కాకుండా మెసేజ్లు రావటం చూసి నవ్వుతూ ఫోన్ పక్కన పెడతాడు. మెల్లగా అనఘని పక్కకు జరిపి ప్రేమ్ వాష్రూమ్కి వెళ్తాడు. ప్రేమ్ లేవటంతోనే అనఘకి కూడా మెలకువ వచ్చి అలానే కళ్ళు మూసుకొని ఉంటుంది. ప్రేమ్ వాష్రూమ్ నుండి బయటకు వచ్చి బెడ్ మీద కూర్చొని అనఘ తలని ప్రేమగా నిమురుతూ తనని చూస్తూ ఉంటాడు. ప్రేమ్ స్పర్శకి కళ్ళు తెరిచి ప్రేమ్ని చూస్తూ గుడ్ మార్నింగ్ అండి అని అంటుంది. ప్రేమ్ నవ్వుతూ very good morning Missus Prem అని అంటాడు. ప్రేమ్ మాటలకు అనఘ నవ్వుతూ సరే నేను ఫ్రెష్ అయ్యి వచ్చి కాఫీ తీసుకొని వస్తాను అని అంటూ లేవటానికి చూస్తుంది. ఒక్కసారి తనని తాను చూసుకొని మళ్ళీ వెంటనే దుప్పటి నిండుగా కప్పుకుంటుంది. అది గమనించిన ప్రేమ్ నవ్వుతూ దుప్పటితో పాటు తనని తీసుకొని వెళ్ళి షవర్ కింద నిల్చోబెడతాడు. నువ్వు త్వరగా ఫ్రెష్ అయ్యిరా, ఇంటికి వెళ్దాం, అందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని అంటూ తను బయటకు వస్తాడు. బయటకు వచ్చిన ప్రేమ్ వంటగదిలోకి వెళ్ళి ఇద్దరికి కాఫీ తీసుకొని రూమ్కి వస్తాడు. అనఘ కూడా ఫ్రెష్ అయ్యి టవల్తో బయటకు వస్తుంది. అనఘని అలా చూసిన ప్రేమ్ లేచి తన దగ్గరకు వెళ్ళి హగ్ చేసుకొని నన్ను టెంప్ట్ చేయకు బంగారం, నైట్ జరిగింది ఇంకా నా కళ్ళ ముందు కదలాడుతుంది, ఇంకా నా వల్ల కాదు అని అంటూ తన పెదవులను అందుకుంటాడు. ప్రేమ్ పెట్టిన ముద్దుకి ఇద్దరిలోనూ కోరిక కలగటంతో మళ్ళీ ఇద్దరు వారి వారి ప్రేమ యుద్ధాన్ని మొదలు పెడతారు. అలసిన శరీరాలతో దూరం జరిగి ఒకరిని ఒకరు హగ్ చేసుకొని అలానే ఉండిపోతారు. ప్రేమ్ అనఘ నుదుటిన ముద్దు పెట్టి బంగారం, ఇలా అయితే మనం ఇంటికి వెళ్ళినట్టే, నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అని వెళ్ళిపోతాడు. అనఘ లేచి ప్రేమ్కి కావాల్సినవన్నీ బెడ్ మీద పెట్టి ఉంచుతుంది. ప్రేమ్ బయటకు రాగానే అనఘ కూడా ఫ్రెష్ అవటానికి వెళ్తుంది. ప్రేమ్ మంచం మీద పెట్టిన డ్రెస్ చూసి నవ్వుతూ రెడీ అవుతాడు. ఎప్పుడు సూట్లో ఉండే ప్రేమ్ ఇప్పుడు నార్మల్ జీన్స్ షర్ట్ వేసుకొని రెడీ అవ్వగా తనకి పాత రోజులు గుర్తొచ్చి చిన్నగా నవ్వుకొని అనఘ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. బయటకు వచ్చిన అనఘ ప్రేమ్ తనలో తాను నవ్వుకోవటం చూసి ఏంటండి డ్రెస్ బాలేదా అలా నవ్వుతున్నారు అని అంటుంది. ప్రేమ్ లేచి అనఘ చుట్టూ చేతులు వేసి అది కాదు బంగారం, నేను బిజినెస్లోకి వచ్చిన తర్వాత సూట్స్ తప్ప ఎలాంటి డ్రెస్సులు వేయలేదు. నాకు మళ్ళీ నా పాత రోజులు గుర్తొచ్చాయి, అందుకే నవ్వుతున్నా, డ్రెస్ నచ్చక కాదు అని అంటాడు. ఇద్దరు రెడీ అయ్యి ఇంటికి చేరుకుంటారు. ఇంటికి చేరుకున్న ప్రేమ్ అనఘ అక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ పూర్తి అవ్వటం చూసి నవ్వుకోవటం లోపలికి వస్తారు. అనఘ ప్రేమ్ రావటం చూసిన రాగిణి ఇద్దరిని గుమ్మం దగ్గర ఆపి దిష్టి తీసి లోపలికి తీసుకొని వచ్చి హగ్ చేసుకుంటారు. రాగిణి అలా హగ్ చేసుకోవటంతో అందరూ ఆమె ఎందుకు అలా చేసిందో అర్థమయ్యి అలానే చూస్తూ ఉంటారు. ప్రేమ్ వాళ్ళ అమ్మ చుట్టూ ఒక చేతిని వేసి ఏమైందమ్మా, ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు అని అంటాడు. రాగిణి నవ్వుతూ ఏమీ లేదు కానీ అని అంటూ ప్రేమ్ నుదుటిన ముద్దు పెట్టుకొని హ్యాపీ బర్త్డే చిన్న అని అంటారు. ప్రేమ్ వాళ్ళ అమ్మని హగ్ చేసుకొని thanks అమ్మా, మరి నా స్వీట్ ఎక్కడా రాగిణి తల కొట్టుకుంటూ మర్చిపోయాను చిన్న, కూర్చో ఇప్పుడే తీసుకొని వస్తాను అని పరుగున వంటగదిలోకి వెళ్తుంది. రాగిణి వెళ్ళటం చూసిన అందరూ నవ్వుతూ తనని చూస్తూ ఉంటారు. వంటల గదిలోకి వెళ్ళిన రాగిణి అందరికీ బాదం ఖీర్ చేసి కప్లో వేసుకొని తీసుకొని వస్తారు. కప్స్ అన్నీ టేబుల్ మీద పెట్టి ఒక కప్పు చేతిలోకి తీసుకొని ప్రేమ్ పక్కన కూర్చొని ప్రేమ్కి పెడుతుంది. మిగిలిన అందరూ కూడా కప్స్ తీసుకొని ప్రేమ్కి పెడతారు. ఇలా అందరూ కబుర్లతో నైట్ పార్టీ టైం అవుతుంది. ప్రేమ్ రాహుల్ ఒకసారి బయటకు వచ్చి చుట్టూ చూస్తూ ఉండగా ప్రేమ్ రాహుల్ని బయట చూసిన వాసు ఇంకా సుందర్ పరుగున వాళ్ళ దగ్గరకు వచ్చి ఎదురుగా నిలుచుంటారు. అందరినీ ఒకసారి రమ్మని చెప్పు అని అంటాడు ప్రేమ్. వెంటనే వాసు అందరినీ రమ్మని చెప్తాడు. అందరూ రెండు నిమిషాల్లో వచ్చి ప్రేమ్కి ఎదురుగా నిలుచొని ఉంటారు. ప్రేమ్ ఒకసారి అందరినీ చూస్తూ మీరు నైట్ పార్టీకి డ్యూటీ డ్రెస్లో కాకుండా మీకు నచ్చిన డ్రెస్ వేసుకోండి. అండ్ వచ్చిన గెస్టులతో మీరు కూడా కలిసిపోవాలి. ఏది అయినా తప్పుగా అనిపిస్తే సైలెంట్గా పని కానివ్వాలి అని అంటూ లోనికి వెళ్ళిపోతాడు ప్రేమ్. రాహుల్ అందరినీ చూస్తూ మీ అందరికీ కొత్త డ్రెస్సులు ప్రేమ్ సార్ తెప్పించారు, అవి వేసుకోండి అని అంటూ వాళ్ళకి అందరికీ కొత్త డ్రెస్సులు ఇచ్చి నవ్వుతూ లోనికి వెళ్ళిపోతాడు రాహుల్ కూడా. రాగిణి వేణుగారు ఇంకా శ్రీ రెడీ అయ్యి కిందికి రాగా అప్పుడే వైట్ అండ్ పర్పుల్ కలర్ లంగా ఓణిలో రెడీ అయ్యి వస్తుంది రాణి. రాహుల్ కూడా బ్లాక్ అండ్ సూట్లో రాగా రాగిణి బ్లూ కలర్, రాణి రాహుల్ని చూసి పక్కన పెట్టి మొటికలు వేస్తారు. మీ ఇద్దరికి మా దిష్టి తగిలేలా ఉంది అని అంటారు. రాహుల్ రాణి నవ్వుతూ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఇది ఇలా ఉండగా ప్రేమ్ అనగా రెడీ అయ్యి ఒకరి చేతిని ఒకరు పట్టుకొని మెట్లు దిగుతూ ఉండగా అక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా పార్టీకి వచ్చిన అందరూ వాళ్ళిద్దరినీ అలానే చూస్తూ ఉండిపోతారు. బ్లాక్ అండ్ రెడ్ కలర్ డ్రెస్లో ప్రేమ్కి మ్యాచింగ్గా అనగా కూడా red and black colour work శారీలో చాలా అందంగా రెడీ అవుతారు. ఇంటిలో ఉన్న బంధువులకు అందరికీ వాళ్ళని చూస్తుంటే కన్నుల పండుగగా కనిపిస్తుంది. ప్రేమ్ అనగా నవ్వుతూ వచ్చి రాగిణి వేణుల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఇద్దరు సంతోషంగా కలకాలం ఆయురారోగ్యాలతో పిల్లా పాపలతో పది కాలాల పాటు చల్లగా ఉండండి అని దీవిస్తారు. ప్రేమ్ అందరినీ ఒకసారి చూసి అనగా చేతిని పట్టుకొని బంగారం, ఈరోజు నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది. పార్టీలో అయ్యేలోపు అది నీకు అందేలా చేస్తాను అని అంటాడు. అనఘకు ఏమీ అర్థం కాకుండా ప్రేమ్ని చూస్తూ ఉంటుంది. రాహుల్ ప్రేమ్ని చూస్తూ బావా అందరూ వచ్చారు, మన బిజినెస్ పార్ట్నర్స్ అండ్ ఎంప్లాయీస్ కూడా వచ్చారు, మీరు వస్తే పార్టీ మొదలు పెడదామని అంటాడు. ప్రేమ్ నవ్వుతూ సరే అని అందరూ బయట ఏర్పాటు చేసిన స్టేజ్ దగ్గరకు వచ్చి అక్కడ ముందు వరుసలో ఉన్న చైర్స్లో కూర్చుంటారు. అప్పటికే ప్రేమ్ బాడీగార్డులు అక్కడికి వచ్చిన బంధువుల్లో కలిసిపోతారు. రాహుల్ గేట్ లోపలికి వస్తున్న కార్ని చూసి వెంటనే ప్రేమ్ దగ్గరకు వచ్చి మెల్లగా ప్రేమ్కి మాత్రమే వినపడేలా బావా ఎంపీ వాసుదేవ్ కృష్ణ వచ్చాడురా అని అంటాడు. ప్రేమ్ నవ్వుతూ పిలిస్తే రాకుండా ఉంటాడా అని అంటాడు. రాహుల్ అయోమయంగా ప్రేమ్ని చూస్తూ ఉండగా ప్రేమ్ ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా బావా వాడిని నేనే రమ్మని పిలిచాను అని అంటాడు.
ప్రేమ్ అలా అనడంతో రాహుల్ ఇంకా ఏమీ మాట్లాడకుండా వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంటాడు. స్టేజ్ మీద ఉన్న రాణి హోస్ట్ చేస్తూ అక్కడ ఉన్న అందరినీ చూస్తూ, గుడ్ ఈవినింగ్ ఆల్, ఈరోజు మా అన్నయ్య పుట్టినరోజు వేడుకకు వచ్చిన మీ అందరికీ మా ఫ్యామిలీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అని అంటూ అలా కొంతసేపు మాట్లాడుతుంది. ప్రేమ్కి అనఘకి మధ్యలో కూర్చున్న శ్రీ తన చుట్టూ జరుగుతుందంతా ఆనందంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో రాహుల్ స్టేజ్ మీదకి వచ్చి సాంగ్ ప్లే చేసి రాణి చేతిని పట్టుకొని తన కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. రాణి కూడా రాహుల్ని చూస్తూ పాటకు డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇద్దరు పాటకు డ్యాన్స్ వేస్తారు. డ్యాన్స్ పూర్తి కాగానే అక్కడ ఉన్న అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ విజిల్స్ వేస్తూ ఉంటారు. రాణి సిగ్గుపడుతూ అలానే ఉండగా రాహుల్ నవ్వుతూ మైక్ పట్టుకొని, ఇప్పటి వరకు మా డ్యాన్స్ చూసి ఎంజాయ్ చేసిన మీకు ఇప్పుడు అంతకన్నా మంచి పర్ఫార్మెన్స్తో మీ అందరికీ నచ్చిన జోడీ డ్యాన్స్ చేస్తారు అని అంటాడు. అది విన్న అనఘ షాక్ అయ్యి చూడగా ప్రేమ్ నవ్వుతూ అనఘని చూస్తూ ఉంటాడు. అనఘ తేరుకొని ప్రేమ్ నాకు డాన్స్ రాదు అని అంటుంది. ప్రేమ్ నవ్వుతూ అనఘ చేతిని పట్టుకొని, భయపడకు బంగారం, నీ భర్తకు డాన్స్ చాలా బాగా వచ్చు, భయపడకుండా నేను చెప్పినట్టు చేయి చాలు అని అంటాడు. ప్రేమ్ మాటలకు అనఘ సరే అని ప్రేమ్తో కలిసి స్టేజ్ మీదకి వెళ్తుంది. ప్రేమ్ అనఘ స్టేజ్ మీదకు రావడంతో రాహుల్ రాణి నవ్వుతూ పాట కాకుండా మ్యూజిక్ ఒకటే ప్లే చేస్తాడు. ప్రేమ్ నవ్వుతూ నా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ నేను చెప్పినట్టు డ్యాన్స్ చెయ్యి అని అంటూ అనఘని తనకి అనుగుణంగా మార్చుకొని డ్యాన్స్ చేస్తాడు. ఇద్దరు డ్యాన్స్ చూస్తున్న అందరికీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని మర్చిపోయి మరీ వాళ్ళిద్దరిని అలానే చూస్తూ ఉంటారు. ప్రేమ్ అనఘ డాన్స్ పూర్తి చేసుకుని కిందకి రాగా అందరూ చప్పట్లు విజిల్స్ చేస్తూ ఉంటారు. ప్రేమ్ అనఘ ఎవరి ప్లేస్లలో వాళ్ళు కూర్చొని ఒకరిని ఒకరు చూసుకొని నవ్వుతారు. ఇది అంతా దూరం నుండి టెలిస్కోప్ నుండి చూస్తున్న ఇద్దరు వ్యక్తులు, రేయ్ తను ఆ అమ్మాయే కదా, తను ఇక్కడ అని అంటారు. వాళ్ళల్లో ఒక వ్యక్తి అవునురా, తను అంటే ఆ పాప కూడా తన దగ్గరే ఉందిరా, అంటే మనం ఈ మనం పాప చేరవలసిన ప్లేస్కే చేర్చాము అని అంటాడు మరో వ్యక్తి. అవునురా, మనం వెంటనే ప్రేమ్ని కలవాలి, పాప కోసం అంతా తనకు చెప్పాలి, పాప ఎంత పెద్ద ప్రమాదంలో ఉందో చెప్పి పాపని కాపాడాలి, పాపని ప్రేమ్ ఒక్కడే కాపాడుకోగలడు అని అంటాడు మొదటి వ్యక్తి. సరే బ్యాగ్లో ఉన్న డ్రోన్కి లెటర్ పెట్టు, అది ఎలా అయినా ప్రేమ్కి చేరేలా చూడు అని అంటాడు రెండో వ్యక్తి. పార్టీలో ఉన్న ఎంపీ వాసుదేవ్ కృష్ణ ప్రేమ్ పక్కనే ఉన్న శ్రీని చూసి షాక్ అయ్యి అలానే ఉండిపోతాడు. కొంతసేపటికి తేరుకొని ఏంటి ఈ పాప అచ్చం తనలానే ఉంది, ఎవరు ఈ పాప, ప్రేమ్తో ఎందుకుంది అని అంటూ ఆలోచనలో పడతాడు. ఎంపీని చూస్తూ ఉన్న ప్రేమ్ ఏంటి వీడు తెగ ఆలోచిస్తున్నాడు, ఇంకా వీడి కొడుకుని కొట్టింది నేను అని ఇంకా తెలీదా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆలోచనలో ఉన్న ప్రేమ్కి తన మీద డ్రోన్ వచ్చి ఆగటం గమనించి చూడగా డ్రోన్ నుండి ప్రేమ్ ఒడిలో ఒక చిన్న లెటర్ పడుతుంది. అది చూసిన ప్రేమ్ బాడీగార్డులు అలర్ట్ అవ్వగా ప్రేమ్ వద్దు అని కళ్ళతోనే సైగ చేస్తాడు. వెంటనే ఎక్కడి వాళ్ళు అక్కడే కూర్చుంటారు. ప్రేమ్ తన ఒడిలో ఉన్న లెటర్ తీసి చూడగా, మిస్టర్ ప్రేమ్, మేము ఎవరో మీకు తెలీదు, కానీ మీరు మాకు తెలుసు. మీ దగ్గర ఉన్న పాప కూడా మాకు తెలుసు. పాప కోసం పూర్తిగా తెలుసుకోవాలన్నా, పాప చుట్టూ ఉన్న ప్రమాదం మీకు తెలియాలన్నా మేము మిమ్మల్నితో.